నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. జన విజ్ఞాన వేదిక పర్యావరణ విభాగం మరియు భారత స్కౌట్స్ మరియు గైడ్స్ ఆధ్వర్యంలో 5 కిలోమీటర్ల ర్యాలీ విశాఖ గాజువాకలో హైస్కూల్ రోడ్లో గల స్వామి విద్యానికేతన్ పాఠశాలలో జరిగే జాతీయ అరణ్య షహీదుల దినోత్సవ కార్యక్రమంలో ముందుగా ప్రభుత్వ వైద్యాధికారిని డాక్టర్ పి హేమలత చేతుల మీదుగా మొక్కలు నాటిన తర్వాత జరిగే కార్యక్రమానికి పాఠశాల ప్రిన్సిపల్ డాక్టర్ లక్ష్మణ స్వామి అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ scouts organising commissioner, Visakhapatnam corporation 67వ ward corporator పల్ల శ్రీనివాసరావు మరియు విశాఖపట్నం జిల్లా స్కౌట్స్ మరియు గైడ్స్ కార్యదర్శి దాసరి వేణుగోపాల్ మాట్లాడిన తర్వాత రాష్ట్ర స్కౌట్స్ ఆర్గనైజింగ్ కమిషనర్ మరియు కార్పొరేటర్ పల్ల శ్రీనివాసరావు జెండా ఊపి 5 కిలోమీటర్ల ర్యాలీను ప్రారంభించగా, ఆ ర్యాలీ సాయిరాం నగర్, శంకర్ నగర్, అశోక్ నగర్, మారుతి నగర్, గాంధీ నగర్ మరియు హైస్కూల్ రోడ్డు మీదుగా ఆటో నగర్, పాతగాజువాక మీదుగా ర్యాలీ జాతీయ అరణ్య షహీదుల దినోత్సవం సెప్టెంబర్ 11 కార్యక్రమం స్వామి విద్యానికేతన్, సాయిరాం నగర్, హైస్కూల్ రోడ్, గాజువాక, విశాఖపట్నం స్కౌట్స్ మరియు గైడ్స్ విద్యార్థుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కౌట్స్ ఆర్గనైజింగ్ కమిషనర్ శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో స్కౌట్స్ మరియు గైడ్స్ జిల్లా సెక్రటరీ దాసరి వేణుగోపాలరావు, పాఠశాల కరస్పాండెంట్ పాలూరు దేవి మరియు ఉపాధ్యాయునులు సింగిరెడ్డి లక్ష్మి, తూర్పాటి సూర్యకుమారి, సాలాపు రూపలత, అచ్యుతిని లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో 2013 నుంచి 2013 సెప్టెంబర్ 11న ఇది జాతీయ దినోత్సవంగా అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. దీనికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే 1730లో జోధపూర్ రాజ్యానికి చెందినటువంటి మహారాజు తను రాజ్యభవనం నిర్మాణం కోసం కేజ్రీ అనే చెట్లను నరికివేసి భవనం నిర్మించమని సైనికులను ఆదేశించగా, దానికి సైనికులు ఆ కేజ్రీ అనే గ్రామానికి వెళ్ళి ఆ చెట్లను నరికే పనిలో ఉండగా అక్కడ ఉన్నటువంటి బిష్నోయ్ తెగకు చెందినటువంటి సుమారు 363 మంది ఆ గ్రామంలో నివసిస్తున్నారు. వాళ్ళందరూ కూడాను చెట్లను అని నరకడానికి వీల్లేదని ప్రాధేయపడినా వినకపోతే అక్కడ ఉన్నటువంటి ఒక మహిళ, ధైర్యవంతురాలైనటువంటి అమృతదేవి అనే మహిళ తన చెట్టుని పట్టుకొని, ఈ చెట్టు కంటే నా జీవితం పెద్ద ఎక్కువ కాదు, ఈ చెట్టుని నరకాలంటే ముందు నా తలను నరకండి అంటే వెంటనే ఆ సైనికులు ఆవిడ తలను నరుకుతారు. అది చూడలేనటువంటి తన ముగ్గురు కుమార్తెలు కూడా నిశ్చయించుకున్నాం. ఇటువంటి ఈ మహోన్నతమైనటువంటి ఈ కార్యక్రమానికి మీ స్కౌట్స్ మరియు గైడ్స్ మీ తాలూకా ఆశీస్సులతో మిగతా ర్యాలీ మేము కొనసాగిస్తాం. దీనికి అంతటికీ కారకులైనటువంటి మా గురువర్యులు రమణ గారికి, అదేవిధంగా కామేశ్వరి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ కృష్ణ మా మిత్రులు, ఆవిడ మా సోదరు, ఆవిడ గురువర్యులు కాదు. ఇటువంటి మహోన్నత కార్యక్రమానికి మీరు అందరూ సహకరించి మన ఇంత ఇటువంటి బిజీ టైంలో కూడా జిల్లా కార్యదర్శిని, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీని కూడా ఈ ర్యాలీ ప్రారంభించడానికి పంపించినందుకు మీకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ర్యాలీని కొనసాగిస్తాము. అరణ్యాన్ని కాపాడడం కోసం ఏర్పాటైనటువంటి ఈ తాలూకా ఆ సంఘటనే హేజ్లీ సంఘటన, దుర్ఘటన అని అంటారు. అప్పటి నుంచే ఈ చిప్కో మూమెంట్ ఇటువంటి మూమెంట్లు వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి అటవీ పర్యవేక్షణ, సంరక్షణ అనే కార్యక్రమాలకి ముందుకొచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను భారతదేశంలో జరిగినటువంటి అనేక సంఘటనలకు ఆ రాజు అయితే ఏ విధంగా అయితే ఆ జోధాపూర్ రాజు, రాజస్థాన్ రాష్ట్రానికి చెందినటువంటి జోధాపూర్ రాజు ఏ విధంగా అయితే పశ్చాత్తాపడి ఈ అటవీ పరిరక్షణ కోసం ప్రయత్నం చేశాడో అప్పటి నుంచి ఇంతవరకు కూడా భారత ప్రభుత్వం కూడా చేస్తుంది. కానీ దురదృష్టకరం ఏంటంటే ఈరోజు 2013 నుంచి ఈ రోజు వరకు కూడా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ మాత్రమే ఈ కార్యక్రమం విరివిగా నిర్వహిస్తుంది. ఇది ఒక జాతీయ దినోత్సవంగా ప్రకటించిన భారత ప్రభుత్వం ఈ కార్యక్రమంలో ఎందుకు నెగ్లిజెన్స్ చేస్తుందో అర్థం కావట్లేదు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ప్రోత్సహించినటువంటి మా ఆంధ్ర రాష్ట్రం స్టేట్ ఆర్గనైజ్ కమిషనర్, అదేవిధంగా మన విశాఖ జిల్లా సెక్రటరీ దాసరి వేణుగోపాలరావు గారు ప్రోత్సాహంతో, అదేవిధంగా జన విజ్ఞాన వేదిక పర్యావరణ కమిటీ నేను కన్వీనర్గా ఉండడం, ప్రతినిధిగా ఉండడం వలన ఈ కార్యక్రమాన్ని ర్యాలీకేమో ప్రారంభిస్తున్నాం. ఇటువంటి మహత్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ రాష్ట్ర ఎస్ఓసి గారికి ప్రత్యేకమైనటువంటి స్కౌట్ ద్వారా, అదే సెక్రటరీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఉపాధ్యాయులకి, విద్యార్థులకి అందరికీ.
ఈ కార్యక్రమం చాలా ముఖ్యమైనది. ఈరోజు మొక్కల పెంపకం, అడవుల పరిరక్షణ అనేది చాలా ముఖ్యమైనది. ఇది భారత్ స్కౌట్స్ అండ్ గైడ్సే కాకుండా ప్రతి విద్యార్థి, ప్రతి సంస్థ అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలి. అందరూ భాగస్వాములు అయితేనే మనకి ఈ అడవుల పరిరక్షణ, చెట్ల పెంపకం అనేది జరుగుతుంది. ఈరోజు చాలా ముఖ్యమైనది ఓజోన్ పొర దెబ్బతినడం అని, వాతావరణ కాలుష్యం అని, అలాగే మనకి పొల్యూషన్ రకరకాలుగా మనకి వస్తున్నాయి. వీటన్నిటికీ నివారణ ఉపాయం ఏంటంటే మనం మొక్కలు పెంపకం, అలాగే అడవుల పరిరక్షణ. సో ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు అవుతారని కోరుతున్నాను. Thank you.
ఏర్పాటు చేసిన ఈ స్వామి స్కూలు డైరెక్టర్ గారికి, అదేవిధంగా మా జిల్లా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యదర్శి శ్రీ దాసరి వేణుగోపాల్ గారికి, అదేవిధంగా ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్తేలు.
విద్యార్థులకు, స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులకు నా శుభాశీస్సులు. ముఖ్యంగా పర్యావరణ, మానవ మనుగడకి పర్యావరణాన్ని పరిరక్షించుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. పర్యావరణ పరిరక్షణలో ప్రధానమైనటువంటిది మొక్కల యొక్క పెంపకం. మొక్కల యొక్క సంరక్షణ ద్వారా, మొక్కల్ని అభివృద్ధి చేయడం ద్వారా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకొని తద్వారా మంచి ఆరోగ్యాన్ని, అదేవిధంగా సమ శీతోష్ణ స్థితి పరిస్థితులను, వాతావరణాన్ని సమతుల్యాన్ని అవన్నీ కాపాడుకోవచ్చు. అందువల్లనే ఆ రోజు మహిళగా చేసినటువంటి కృషి అప్పట్లోనే ఆవిడకి ఎంత అవగాహన ఉంటే పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేసిందో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా మా ఈ పొల్యూషన్ పెరుగుతూ, ఇండస్ట్రియల్ వ్యవస్థ పెరుగుతూ ఉన్నటువంటి ఈ తరుణంలో మనం మరింత జాగ్రత్తగా, మరింత ఇది వేరుకతోటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలా. ఈ సందర్భంగా ప్రజలకి ఈ పర్యావరణ పరిరక్షణ యొక్క ప్రాముఖ్యత, అదేవిధంగా మొక్కల పెంపకం యొక్క ప్రాముఖ్యత ఇది గురించి వివరించేందుకు ఈ రోజు జరిపించడం మన పాఠశాల యొక్క వారికి ఇది ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పాఠశాల యాజమాన్యానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని, అభినందనల్ని తెలియపరుస్తున్నాం. మరింతగా ప్రజలందరూ కూడా పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన ఉండి మొక్కలను విరివిగా పెంచడం, అదేవిధంగా మొక్కలను నరకకుండా ఉండటం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మన స్వామి స్కూలు లక్ష మాస్టర్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అదేవిధంగా జన విజ్ఞాన వేదిక ద్వారా ఈ విధమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేసి ప్రజల్ని లో చైతన్యం తీసుకురావడం జరుగుతుంది. ఈ సందర్భ వారు ఒక పక్క పాఠశాల నిర్వహిస్తూ స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటూ జన విజ్ఞాన వేదిక లాంటి ప్రజా చైతన్యం, జనంలో మూఢనమ్మకాలను పారదోలేటటువంటి జన విజ్ఞాన వేదిక ద్వారా ఈ విధంగా ప్రజల్లోకి మంచి చేస్తున్నటువంటి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.